Welcome to A D N News.
Kurnool జిల్లా బుగ్గ రామేశ్వర దేవాలయం రూపురేఖలు మారుస్తాం, ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. కూటమి ప్రభుత్వంతోనే ఆలయ అభివృద్ధి. నందికొట్కూరు ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి, టీటీడీ బోర్డు సభ్యుడు మల్లెల రాజశేఖర్, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం డెవలప్మెంట్ చైర్మన్ పార్వతమ్మ. మండలంలోని కాలువబుగ్గలో వెలిసిన శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయం ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా గౌరు చరితారెడ్డి, నందికొట్కూరు టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కాలువబుగ్గ దేవస్థానానికి చైర్మన్ కాటినేని నారాయణ, కాకి Devendra Somayajula, M Varalakshmi Husanapuram, L Lakshmidevi H Kottala, M Lakshmidevi Kalva, T Lakshmidevi Kalvabugga, M Peddamallaiah Palakolanu, P Lakshminarayana Husanapuram, G Ramanjaneya Sharma Komururu, M Pullaiah Husanapuram, M Lakshmibai Gudumba Thanda, K Lakshminarayana Sharma Bugga Rameshwara ప్రధాన అర్చకుడు. వీరితో ఈవో మద్దిలేటి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పాణ్యం MLA Gowru Charitha Reddy, Nandikotkur incharge Gowru Venkatareddy, T T D board సభ్యుడు మల్లెల రాజశేఖర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోనే కూటమి ప్రభుత్వంతోనే ఆలయ అభివృద్ధి సాధ్యమవుతుందని, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయంలోకు నలభై ఐదు లక్షలతో కాంపౌండ్ వాల్ నిర్వహిస్తున్నాం. సీజీఎఫ్ నిధుల కింద ఆలయ అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయలు నిధులు మంజూరయ్యాయి. అదేవిధంగా టీడీడీ నుంచి పదహైదు కోట్లతో పదహారు రూములు ఏర్పాటు చేయుటకు నిధులు మంజూరయ్యాయి. ఈ నిధులతో శ్రీ బుగ్గ రామేశ్వర దేవాలయం రూపురేఖలను మారుస్తాం, దేవాలయంను అభివృద్ధి చేసి చూపిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెరుగు పురుషోత్తం రెడ్డి, పాణ్యం వాణిజ్య విభాగం అధ్యక్షుడు నాగిరెడ్డి, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పార్వతమ్మ, మండల అధ్యక్షులు Govind Reddy, Husanapuram single window director Sudhakar Reddy, Orvakal single window director Sudhakar Rao, Nannur single window director Nageshwar Reddy, Nannur Visweswara Reddy, education inspector chairman Nadamuni, N Konthalapadu U Srinivasulu, Nagabhushanam Shetty, Razak Basha, Nagaraju, Mahaboob Basha, Rajanna, Akula Mahesh, Abhi, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇందాక రాజశేఖర్ చెప్పినట్లు మనకి జిల్లా విభజన అయిన తర్వాత మనకు ఈ Kurnool జిల్లాలో ప్రసిద్ధి చెందిన దేవాలయము బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయము. ఈ మనము అధిక ఈ గవర్నమెంట్ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ఈ గుడికి కాంపౌండ్ వాల్ కూడా నలభై ఐదు లక్షలతో చేపించడం జరిగింది. అది కాంపౌండ్ వాల్ కూడా పూర్తి కావడం జరిగింది. అంతేకాకుండా మనకి తిరునాళ్ళ జరుగుతుంది పెద్ద ఎత్తున. ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఆ రోజు చాలా పెద్ద జనం తరలి వస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ టాయిలెట్స్ అయితేనేమి, తాగునీటికి అయితేనేమి అవి కూడా సీజీఎఫ్ నుంచి, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కట్టియడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఇందాక రాజు చెప్పినట్లు మీకు ఈ ఈ గుడికి మనకందరికీ ఐదు కోట్లు శాంక్షన్ చేశాం. మనకు సీజీఎఫ్ కింద ఒక కోటి రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అది మేము కట్టలేము అంతా అని ఆల్రెడీ సీఎం గారి దృష్టికి, ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి అన్న దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా మన మల్లెల రాజశేఖర్ గారు టీటీడీ బోర్డు మెంబర్ అయినందుకు కూడా ఈ గుడికి ప్రత్యేకంగా పదహైదు కోట్లు శాంక్షన్ చేసి అది కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పదహారు రూములు వస్తాయి. ఈ గుడి రూపు రేఖలే మారిపోతా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇదంతా మన హయాంలో జరుగుతున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఈ గుడి డెవలప్మెంట్కు అన్ని రకాలుగా కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మనకి పదహారవ తేదీ మన దేశ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు మన ఓర్వకల్లు మండలానికే రావడం జరుగుతుంది. గతంలో కూడా చూశారు, ఇరవై ఒక్క సంవత్సరాల కిందట మనకి అప్పుడు కూడా మన నేనే ఎమ్మెల్యేగా ఉన్నా అప్పుడు కూడా మనకి మన్మోహన్ సింగ్ గారు రావడం జరిగింది సోమయాజులపల్లెకు రైతు ఆత్మహత్య కింద. మళ్ళీ ఇప్పుడు కూడా మన టైంలోనే అది మళ్ళా మళ్ళీ మన ఓర్వకల్లు మండలానికే వస్తున్నారు. కాబట్టి మనకందరికీ తెలుసు G S T, super G S T, super savings ఈ కార్యక్రమం ప్రజలకు అవగాహన కల్పించడానికి రావడం జరుగుతుంది. ఎప్పుడైనా మనకు జిఎస్టి పెరగడమే కానీ తగ్గిందైతే లేదు. ఇప్పుడు మొదటిసారిగా జిఎస్టి తగ్గించి అన్ని గతంలో మనకు నాలుగు స్లాబులు ఉండేవి, ఏదైతే ఐదు పర్సెంట్, అలాగే పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు కే కేంద్రంలో నరేంద్ర మోదీ గారు కేవలం రెండు స్లాబ్లు మాత్రమే పెట్టడం జరిగింది. అది కూడా ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్. మనము రోజు వాడే బ్రష్లు అయితేనేమి, టూత్ పేస్ట్ అయితేనేమి, పాలు అయితేనేమి, ఇట్లా నిత్యావసర వస్తువుల ధరలన్నీ జీరో పర్సెంట్ చేశారు. కొన్ని నిత్యావసర వస్తువులు ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా రైతులకు మన కోసం మనకి గతంలో ఏది వ్యవసాయానికి సంబంధించినవి ఏవి కొనాలన్నా ఐదు పర్సెంట్ కానీ, అలాగే పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ కానీ పద్దెనిమిది పర్సెంట్ కానీ ఉండేది. ఇప్పుడు కేవలం ఐదు పర్సెంట్ మాత్రమే చేయడం జరిగింది. దీనివల్ల మనకు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఒక ట్రాక్టర్ కొంటే దాని నుంచి డెబ్బై వేల వరకు ఆదా అవుతా ఉంది. ఇలాగా ప్రతి ఒక్కటి తగ్గించి ఎన్నో రకంగా ముఖ్యంగా విద్యకు మన పిల్లలు చదివించుకోవాలంటే బుక్స్ కొనుక్కోవాలి, ఆ స్టేషనరీ అంతా జీరో అయిపోయింది ఇప్పుడు. అంతేకాకుండా వైద్యానికి సంబంధించి కూడా మనకి క్యాన్సర్ ఇట్లా పెద్ద జబ్బులు వస్తే అవి కూడా జిఎస్టీ కొనలేక చాలా ఇబ్బంది పడుతున్నామని అవి కూడా జీరో చేసేయడం జరిగింది. మిగతా డ్రగ్స్ అంతా కూడా ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మనకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము మన ఓర్వకల్లు ఇండస్ట్రీ హబ్కు మొదటి బడ్జెట్లోనే రెండు వేల ఆరు వందల ఎకరాల్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది ఈ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్బులో మౌలిక వసతులు కల్పించడానికి. అయితే ఏమైతే ఉన్నాయో తాగునీరు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, అలాగే డ్రైన్స్ అయితేనేమి, ఇలా అన్నిటికీ విద్యుత్కి అయితేనేమి, ఇవన్నీ వీటి కోసము కేటాయించడం జరిగింది. అంతేకాకుండా మనకు డిఆర్డిఓ వచ్చిందంటే ఈ ఓర్వకల్లు మండలానికి అది కూడా సెంట్రల్ నుంచే. త్రిబుల్ IT మన కర్నూలుకి వచ్చిందంటే అది కూడా సెంట్రల్ గవర్నమెంటే. ముఖ్యంగా ఇప్పుడు దీనిలతో పాటు మనకు దూపాడు నుంచి బేతంచెర్ల వరకు రైల్వే లైన్ కూడా రాబోతా ఉంది. చూడండి, మనం అడగక ముందే కేంద్రం నుంచి ఇంత పెద్ద ఎత్తున మనకు శాంక్షన్ చేశారు. కాబట్టి మనం కూడా కృతజ్ఞతగా మనకు కృతజ్ఞతలు తెలిప తెలియజేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది మనకి, మన ప్రధానమంత్రి గారికి. కాబట్టి మీరు ఆ రోజు మనకు చాలా దగ్గరగా ఉంది, పెద్ద ఎత్తున మీరంతా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఆ రోజు ఏమన్నా పనులు ఉన్నాయనో, సేనుకో పొలానికి పోవాలి, మందులు కొట్టుకోవాలి, కలుపులు తీయాలి, ఇవన్నీ పనులన్నీ పక్కన పెట్టి ఆ రోజు ఒక్కరోజు మాత్రం, ఎందుకంటే మన నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి మనకి టార్గెట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. యాభై వేలు మనమే మొబిలైజేషన్ చేయాలి అని మంత్రులు, అధికారులు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా మనకి ఇది ప్రధానమంత్రిది కాబట్టి మొత్తం ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. మనమంతా పదకొండు గంటలకే అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. అదొక్కరోజు మీరంతా మహిళలు, అలాగే ఎప్పుడు మహిళలే పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు, ఈసారి మగవాళ్ళని కూడా తీసుకొని రావాలి అని చెప్తా ఉన్నారు. కాబట్టి మన అన్న అందరూ మీరు దీన్ని టార్గెట్గా తీసుకొని పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను మన ఎమ్మెల్యే చరితమ్మ గారికి, అలాగే అన్న గౌరవ వెంకటరెడ్డి గారికి, తర్వాత జనసేన సుబ్బయ్య సార్ గారికి, పెరుగు పురుషోత్తం రెడ్డి అన్న గారికి, ప్రభాకర్ యాదవ్ గారికి, నా సహచర సింగిల్ విండో అధ్యక్షులకు, ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, వేదికలను అలంకరించిన ధర్మకర్తల మండలి కమిటీకి అందరికీ నా శుభాభివందనాలు. ముఖ్యంగా ఇందాక రాజశేఖర్ చెప్పినట్టు ఎప్పుడో పరశురాముని టైంలో ప్రతిష్ఠించిన కాలువ బుగ్గ వందల సంవత్సరాలైనా అదే స్థితిలో ఉంది. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇది ఏమన్నా డెవలప్మెంట్ జరిగింది అంటే ఒక మల్లెల రాజశేఖర్ జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు మనం చూసినాం, అసలు లెఫ్ట్ సైడ్ అంతా ఎంత వాగొచ్చి మొత్తం దేవాలయం మీదకి ఎక్కేది, ఎంత ఇబ్బందికరంగా ఉండేదో. అప్పుడు మొత్తం జెడ్పీ ఫండ్స్ నుంచి ఫండ్స్ తెచ్చి దాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కాంపౌండ్ వాల్ నిర్మించి ఈ దేవాలయానికి ఇందాక చెప్పినట్టు ఒక ఐదు కోట్లు శాంక్షన్ చేసి అదనపు గదులు నిర్మించడానికి ఈ దేవాలయ అభివృద్ధికి మల్లెల రాజశేఖర్ గారి కృషి అభినందనీయం, మాటల్లో చెప్పలేనంత.